మనకి ఇప్పుడైతే శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగల ప్రసాదం వినాయకునికి పెట్టి మనం కూడా ఆరగిందాము. అలాగే ఎంతో టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, హెల్త్కి కూడా శనగలు ఇలా నానబెట్టి తీసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ఈ శనగలను మనము కర్రీల్లో కూడా వాడుకోవచ్చండి. మరి పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే, అలాగే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ శనగల ప్రసాదాన్ని ఇప్పుడైతే మనము రెడీ చేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండడమే కాదండి, భగవంతునికి కూడా నివేదించి తింటే ఆ టేస్ట్ కూడా మనకి చాలా పెరుగుతుంది. అలాగే మనం ఉట్టప్పుడు చేసుకున్నాకంట మనకి దేవునికి సమర్పించిన తర్వాత తీసుకుంటే ఆ ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగల ప్రసాదాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి శనగల ప్రసాదం వినాయకునికి ఈజీగా టెన్ మినిట్స్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో అండి. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే నైటు ఒక కప్పు శనగలని నానబెట్టుకున్నాను. మార్నింగ్కి బాగా నాని ఉన్న ఈ శనగల్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కుని కుక్కర్లో వేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మనము మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఈ ప్రసాదానికి పెద్ద శనగలనే కాదండి, చిన్న శనగలు ఎర్రగా ఉంటాయి కదా, కొమ్ము శనగలు అంటారు, వాటిని కూడా తీసుకోవచ్చు. నేనైతే పెద్ద శనగలను తీసుకున్నానండి. అలాగే మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని తీసుకోండి. అలాగే ఈ ప్రసాదాన్ని పెద్దలు పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా శనగల ప్రసాదం అనగానే. అలాగే వినాయకునికి చాలా ఇష్టమైన ఈ ప్రసాదాన్ని ఈరోజు మన వీడియోలో నేను ఏ విధంగా తయారు చేశాను అనేది ఇప్పుడు అయితే చూసేయండి. మరి నేనైతే త్రీ విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచేసి స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే చూడండి, ఇలా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఒక శనగను కానీ రెండు శనగలను కానీ ఇలా పట్టుకుని మెదిపితే ఇలా మెత్తగా ఉడికినట్టు ఇలా మనకి కనిపించాలి. ఇలా పర్ఫెక్ట్గా మూడు విజిల్కి అయితే ఇలా అయితే ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ శనగల్ని వాటర్ నుంచి వేరు చేసేద్దాము. అలాగే మీ దగ్గర గిన్నెలు చిల్లుల గిన్నె ఉంటే దాంట్లో కూడా వేసి వాటర్ని వడగట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటెతోటి ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపుకి కావాల్సినవి చూసేద్దాం. ఇంకా మీరు తినే కారాన్ని బట్టి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినపప్పు, అలాగే రెండు రొబ్బల కరివేపాకునైతే నేనైతే ఇలా తీసుకున్నానండి.
ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ఈ పచ్చిమిర్చిని ఎండుమిర్చిని వేసి దూరగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకును కూడా వేసి ఇలాగా కలుపుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలర్ కాస్త చేంజ్ అయిన తర్వాత మనకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కాస్త యాగనిద్దాము. అలాగే మీకు ఇష్టమైతే కారం కూడా వేసుకోవచ్చండి. ఇంకా మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము, ఎండుమిర్చి కూడా వేసుకున్నాము కదా, సరిపోతుంది. ఇప్పుడు ఈ కాస్త వేగిన తర్వాత పోపు దినుసులు దీంట్లోకే ఒక పావు స్పూను పసుపును కూడా వేసుకుని వేపించుకుందాము. ఇది కాస్త వేగిన తర్వాత మనము వాటర్ నుంచి పక్కకు తీసి పెట్టుకున్న శనగలను కూడా వేసేసి దీంట్లోకి ఇలా కాస్త సాల్ట్, ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి కాస్త సాల్ట్ వేసుకుని పైన ఇలా వేపించేసుకోవాలి. ఈ శనగలు అనేది కాస్త బాగా వేగితే ఇంకా మనకి ప్రసాదానికి రెడీ అయిపోయినట్టేనండి. ఈ సాల్ట్ కారం అంతా ఈ శనగలకు పట్టి ఎంతో టేస్టీగా ఉండే శనగల ఫ్రై, అలాగే శనగల ప్రసాదం మనకి ఇప్పుడైతే శనగల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగల ప్రసాదం వినాయకునికి పెట్టి మనం కూడా ఆరగిందాము. అలాగే ఎంతో టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, హెల్త్కి కూడా శనగలు ఇలా నానబెట్టి తీసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ఈ శనగలను మనము కర్రీల్లో కూడా వాడుకోవచ్చండి. మరి పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే, అలాగే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ శనగల ప్రసాదాన్ని ఇప్పుడైతే మనము రెడీ చేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండడమే కాదండి, భగవంతునికి కూడా నివేదించి తింటే ఆ టేస్ట్ కూడా మనకి చాలా పెరుగుతుంది. అలాగే మనం ఉట్టప్పుడు చేసుకున్నాకంట మనకి దేవునికి సమర్పించిన తర్వాత తీసుకుంటే ఆ ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగల ప్రసాదాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే చేయడం కూడా చాలా ఈజీ, టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.